Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection 3XL special special side cut tops అనమాట. అండ్ మనమైతే Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే వీడియో వాచ్ చేస్తున్నాము. షాప్ నెంబర్ 29 మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది మనందరికీ తెలిసిన డీటెయిల్స్. అయితే ఈరోజు వీడియోలో స్పెషల్ కలెక్షన్ వచ్చేసరికి 3XL side cut tops అనమాట. చాలా రోజులు అయింది కదా, అంటే ఎక్స్పెషల్లీ ఇలా ఒక 3XLలో మొత్తం వీడియో అంతా ప్లాన్ చేసి అండ్ వాటిలో కట్ టాప్స్లో డిజైన్స్ అండ్ వాటిలో కలర్ చార్టు అసలు చూపించక చాలా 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 రోజులు అయితే అయిపోయింది. అండ్ మనం కంప్లీట్గా ప్రైస్ అనేది ఒకటే ఒకటి ఉంటుందండి, రివీల్ చేస్తాము. అదంతా మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. Shop number, shop phone number scroll అవుతూ ఉంటుంది. వైష్ణవి కాంప్లెక్స్ పక్కనే మనకి సిమ్స్ కాలేజ్ ఉంటుంది. కాంప్లెక్స్ బయట మనకి అవుట్ లుకింగ్, కాంప్లెక్స్ ఎదురుగా మనకి బెస్ట్ ప్రైస్ ఉంటుందండి. అండ్ చాలా చాలా ఈజీ అడ్రస్, బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఇప్పుడు మనం షాప్ బయట ఉన్నాం, 29 సంతోష్ రెడీమేడ్స్ అండి. And shop name board and క్లియర్గా అయితే మీకు అన్ని డీటెయిల్స్ ఎందుకు ఇస్తున్నానంటే కొత్తగా చూసే వాళ్ళకి ప్లస్ అవుతుందన్న ఒకే ఒక ఉద్దేశంతో అనమాట. అండ్ రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి మాత్రం ఈ ప్రైజెస్ కాదండి, మీకు ఇంకా వేరే ప్రైజెస్ ఉంటే తగ్గుతాయి. సెటిల్ వైజ్ తీసుకునే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకు వచ్చేసరికి ప్రైజెస్ మాత్రం తగ్గుతాయి. అండ్ హ్యాండ్స్ లూజు, నడుము లూజు, యోక్ లెంత్ తెలుగులో చెస్ట్ పార్ట్ దగ్గర లూజు, మొత్తం అంతా కూడా టేపుతో మెజర్మెంట్ తీసుకొని చేసిన వీడియో అండి ఇది. పర్ఫెక్ట్ మెజర్మెంట్ అయితే వచ్చింది. అండ్ రేయాన్ ఉంటుంది, సైడ్ కట్ టాప్స్ అండి. అండ్ మనకి 299 రూపీస్ పడుతుంది. అండ్ మనకి పీచ్ కలరు, అలానే మనకి పిస్తా షేడ్ అండ్ నాచ్ గ్రీన్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ ఉల్లి పొట్టు రంగు. అండ్ మనకి 3/4 హ్యాండ్స్ అండ్ సైడ్ కట్స్ అయితే ఉన్నాయి చూడండి, గమనించండి. అండ్ మనకి మంచి మంచి flower design and material heavy ఉంది, పక్కా మెజర్మెంట్ గ్యారంటీ అండి. అండ్ ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఇందులో ఈ డిజైన్లో మనకి కలర్ చార్ట్ మ్యాంగో ఆరెంజ్, అలానే మనకి వచ్చరికి డార్క్ బాటిల్ గ్రీన్, అలానే మనకి సిమెంట్ కలర్ అనమాట. ఓవరాల్గా 4 కలర్ చార్ట్ అయితే వచ్చింది. సో మెనీ డ్రెస్సెస్ నేను సంతోష్ రెడీమేడ్స్లో అంటే అంబ్రెల్లా ప్యాటర్న్స్, వెస్టర్న్స్ చాలా వాడాను. ప్రెసెంట్ కూడా స్టిల్ నేను యూస్ చేస్తూ ఉంటాను. చాలా ఫొటోస్ నేను కనబడుతూ ఉంటాను, మీకు అందరికీ తెలుసు. రియల్లీ నైస్ క్వాలిటీ అండి. అండ్ ఒకసారి వచ్చిన వాళ్ళు ఇంకా మానరు, కంటిన్యూ కంటిన్యూ మీ దగ్గరే తీసుకుంటారు. అండ్ ఈ డిజైన్లో 3 కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. Side cuts, 3/4 hands. And leggings కావాలా మీరు కాంటాక్ట్ అవ్వండి, లెగ్గిన్స్ కూడా అవైలబిలిటీలో ఉంటే. లేదు మీకు ఇంట్లో అందరికీ లెగ్గిన్స్ ఆల్రెడీ ఒక 10 to 15 leggings daily use చేస్తూ ఉంటాం మనము, మనకి ఉంటాయి కాబట్టి వాటిలో కలర్ చార్ట్కి సరిపోయే టాప్స్ ఆర్డర్ పెట్టుకున్న సూపర్ అండి. Black colour, navy blue colour, light ash and మంచి మిర్చి రెడ్, 4 కలర్ చార్ట్ అయితే వచ్చింది. డిజైన్ అయితే అదిరిపోయింది. 3/4 హ్యాండ్స్, 299 రూపీస్ పడుతుంది. కొరియర్ చార్జెస్ కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటే 3XL size. And next and ఒక వీడియో రిలీజ్ చేస్తున్నాం, రంజాన్ స్పెషల్ పార్టీ వేర్ డ్రెస్సెస్తో ధూమ్ధామ్ చేయడానికి వస్తున్నామండి. అది నెక్స్ట్ వీడియోలో కలెక్షన్ అనేది షేర్ చేస్తాను. అండ్ మీకు కావాలంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చా కాబట్టి కాంటాక్ట్ అయిపోండి. ఈ డిజైన్ అయితే సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. Wine and maroon red and మనకి వచ్చరికి డార్క్ Four colour three colour chart వచ్చిందనమాట. నెక్స్ట్ డిజైన్ చిన్న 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 లీఫీ ప్యాటర్న్స్. మళ్ళీ బ్యాక్గ్రౌండ్ మీరు చూస్తే ఇలా అలల ప్యాటర్న్ లాగా వచ్చింది. ఎల్లో మీద వైట్ అనమాట. చాలా చాలా బాగుంది. జస్ట్ వైట్ లెగ్గిన్ వేసుకుంటే కూల్గా ఉంటారు. అండ్ వీటిలో మనకి కలర్స్ వచ్చేసరికి పింఛం blue and red colour, cherry red colour చాలా బాగుంది. 3XL size ₹299 మాత్రమే. ఇవే కలెక్షన్ మీరు సెట్లుగా కావాలా, అమ్ముకోవడానికి కావాలా, అండ్ మీరు ఏదైనా ఒక ప్రైస్గా ఒక 2000 3000 కల్లా తీసుకోవాలనుకుంటున్నారా, ఖచ్చితంగా ఈ ప్రైస్ అయితే ఉండదు, ఇంకా తగ్గిస్తారు, గమనించండి. బాందిని డిజైను డైమండ్ షేప్లో 3XL size, మంచి మనకి మెహందీ గ్రీన్, అలానే చాక్లెట్ షేడ్, అలానే మనకి పింఛం బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి dark purple shade, navy blue colour. ఓవరాల్గా 5 రంగులు వచ్చినాయండి. రియల్లీ రియల్లీ టూ గుడ్ అనమాట. కలర్ చార్ట్ మాత్రం మస్తు మస్తు అయితే ఉందండి. Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ షాప్ నెంబర్ 29 A block. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాచ్ చేస్తున్నట్టయితే గబగబా ఫోన్స్ తీసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఒక్కసారి చెక్అవుట్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Leafy pattern, pista shade and green colour, sea green, yellow, mustard yellow అండి. భలే ఉంది ఈ డిజైన్ అయితే మాత్రం. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా మన ఛానల్ రిఫర్ చేయలేదా, మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా రిఫర్ చేయండి. నచ్చినట్లయితే మాత్రం చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్. ఇదైతే మాత్రం స్మాల్ రిక్వెస్ట్. అండ్ మంచి మనకి అంటే స్నఫ్ షేడు అండ్ మనకి గ్రీన్ కలరు సూపర్ ఉందండి. 3XL ₹299.